అవును, నీ కళ్ళల్లో ఏంటది? ఓ, కాంటాక్ట్ లెన్స్ వేసుకున్నావా?
వాట్?
నీకు లెన్స్ కంటే స్పెక్సే అందంగా ఉంటుంది.
అయితే ఇంతసేపు నువ్వు నా కళ్ళు చూస్తున్నావా? నేను చెప్పేది ఏం వినలేదా?
ఏదో చెప్తున్నావు కదూ, చెప్పు చెప్పు చెప్పు.
You bloody! Sorry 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 sorry. ఇది చూపించు.
వదులు, కంట్లో దుమ్ము పడింది, అది నాకుతో తీస్తే కానీ రాదు.
సరే తీస్తాను, చూపించు.
పది నిమిషాలు కూడా కాలేదు అప్పుడే.
తీ, త్వరగా తీ. నువ్వా?
లేకుంటే అమ్మాయి అనుకున్నావా? నీకు ఆ పిచ్చే కాదు ఈ పిచ్చి కూడా ఉందన్నమాట. చెప్తా ఉండరా. బాబాగారు, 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 బాబా,
ఎందుకు అలా అరుస్తావు?
వాడు ఇక్కడ నుంచి మీ ఇంట్లోనే ఉంటాడా?
అవును.
వాడిని ఇక్కడే ఉంచితే మీకే కాదు కాలనీ బామ్మ, మీకే కాదు కాలనీ మొత్తం ఎవరికి నిద్ర ఉండదు.
అబ్బబ్బబ్బా, నీకెందుకురా, నోరు మూసుకొని నీ పని చూసుకో.
నా పనే ఇది. మీరందరూ హ్యాపీగా నిద్రపోవడం కోసమే నన్ను పెట్టుకున్నారు. మీరేమో నేను చెప్పేది వినరు. ఇక ఇంటి నేనే కాదు ఆ భగవంతుడు కూడా సెక్యూరిటీ ఇవ్వలేడు. జై బోలో గణేష్ మహారాజ్.
బా, ఎందుకురా అలా అరుస్తావు? పో నువ్వు. వెదవ సచ్చినోడు, దేవుణ్ణి కూడా దండం పెట్టుకోనివ్వడు.
ఏంటి మిడ్ నైట్లో ఎంత ఇంట్రెస్ట్గా రాస్తుంది? లవ్ లెటరా?
హే, సైలెంట్గా వచ్చి దొంగ చూపులు చూస్తావా?
లేదే, నేను స్ట్రైట్గానే చూశాను.
హే you!
అది కాదు,
ప్రియా, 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 ఏమైందమ్మా? ఎందుకు అలా అరిచావు?
నేను ఇక్కడ ఉండగా దొంగ? No never. నేనున్నో నేను దొంగలేంట్రా? ఈ పది మంది అయినా సరే వంద మంది సరే ఇదే. నువ్వా? అవ్వా, నేను ముందే అనుకున్నా. ఏం చేసినావు నువ్వు?
ఏ నేనేం చూశానంటే,
ఏయ్, నువ్వు మాట్లాడుకో. నేను ఇక్కడ కూర్చొని రాసుకుంటుంటే నా వెనకాల నిలబడి వంగి వంగి చూస్తున్నాడు.
అబ్బా, దీనికే ఇంత గట్టిగా అరిచావు? ఆకలేసిందేమో అడగడానికి వచ్చుంటాడు.
అవ్వ అవ్వ అవ్వ, సిగ్గు లేకుండా ఎలా చెప్తున్నారండి?
దీనికి సిగ్గెందుకురా? మధ్యాహ్నం భోంచేయమంటే చేయలేదు, ఇప్పుడు అడగడానికి వచ్చుంటాడు.
ఆకలంటే?
ఊరుకో, నీకేం తెలియనట్టు. ఇది వేరే టైప్ ఆకలి.
ఏయ్ షటప్.
మరి ఎందుకు వెనక నుంచి తొంగి తొంగి చూసినట్టు?
అసలు నేనేం చూస్తున్నానంటే
ఏయ్ నువ్వు మాట్లాడుకో. చెప్పిందే చెప్తున్నాను.
నో, మాట్లాడాలి, నిజమేంటో తెలియాలి. నువ్వు చెప్పరా.
ప్రియా ఏం రాస్తుందో అని చూస్తున్నా.
అరే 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 అరే, కవర్ చేయాలని చూడకు. ప్రియా ఇంజనీరింగ్ స్టూడెంట్, ఆవిడేం రాస్తుందో నాకే అర్థం కాదు, నీకేం అర్థమవుతుంది? వీడు అబద్ధం చెప్తున్నాడు.
నాకు తెలుసు, మాట్లాడకుండా వెళ్ళి పడుకో. మీరు కూడా వెళ్ళి పడుకోండి.
సర్లే.
Go and sleep man.
నేనేం చూసా? అది కాదు, అసలు నేనేం చూసా?
Go and sleep.
Okay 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 okay.
నా నోట్బుక్ ఎక్కడ పెట్టాను? నా బుక్లో ఏం రాస్తున్నాడు? ఓ గాడ్, నిజం చెప్పు, ఏం చదువుకున్నావు?
B S C maths failed.
No, B S C maths చదువుకున్న వాళ్ళు ఈ ప్రాబ్లం సాల్వ్ చేయలేరు. నేను ఇంజనీరింగ్ బెస్ట్ స్టూడెంట్ని, అయినప్పటికీ నా వల్ల కాలేదు. లెక్చరర్ని అడిగితే ఆయన వెళ్ళి డీన్ని కనుక్కోమని చెప్పారు. ఇంత కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్ని నువ్వు సాల్వ్ చేసావంటే నిజం చెప్పు, ఇదంతా నీకెలా తెలుసు?
ఈ ప్రాబ్లం సాల్వ్ నేను చేయలేదు, మూర్తే చేశాడు.
మూర్త?
అవును, నేనే మూర్తికి ఫోన్ చేసి కనుక్కున్నాను. అతను చెప్పింది నోట్ చేసుకుని నేను సాల్వ్ చేశాను. కావాలంటే ఈ పేపర్స్ చూడు.
మూర్తి అంటే ఇంజనీరింగ్ ప్రొఫెసరా, డీనా?
I I T drop out.
I I T drop అవుటా?
అవును ప్రియా, అతను చాలా జీనియస్.
అలాగా, నాకు ఆ మూర్తిని పరిచయం చేస్తావా?
ఓ ష్యూర్, తప్పకుండా చేస్తాను.
Thanks.
Thanks నా కాదు, మూర్తికి చెప్పాలి. నేను చెప్తాలే, you go.